అందరికీ నమస్కారం. మన భారతదేశంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి మహాశివరాత్రి. ఈరోజు మనం మహాశివరాత్రి పండుగ ఎందుకు జరుపుకుంటాం, దాన్ని మహిమ ఏమిటి, శివరాత్రి పండుగ రోజు ఉపవాసం ఎందుకుంటాం, జాగారం ఎందుకు చేస్తారు అనే విషయాలను పూర్తిగా తెలుసుకుందాం. అసలు మహాశివరాత్రి అంటే ఏమిటి? ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. ఇది పరమశివుడికి అంకితమైన పవిత్రమైన రాత్రి. శివరాత్రి అంటే శివుని రాత్రి అని అర్థం. పురాణాల ప్రకారం ఈ రోజున శివుడు లింగ రూపంలో అవతరించాడు అని చెబుతూ ఉంటారు. మరొక కథ ప్రకారం ఈ రోజున శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని, అందుకే ఈరోజు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. వేటగాడి కథ కూడా ప్రసిద్ధి చెందింది. అతను తెలియకుండా శివలింగంపై బిల్వదళాలు వేస్తాడు. అతనికి పాప విమోచనం కలిగిందని పురాణాల్లో ఉంది. శివరాత్రి ఎలా జరుపుకుంటారు? ఉపవాసం చేస్తారు కొందరు, కొందరు రాత్రంతా జాగారం చేస్తారు. అందుకు శివాలయాలు వెళ్ళి అభిషేకాలు చేస్తారు. అలాగే ఆ శివుడికి బిల్వదళాలు సమర్పిస్తారు. అందుకు ఓం నమ శివాయ మంత్రం జపిస్తారు. పాలు, నీరు, తేనెతో అభిషేకం చేస్తారు. రాత్రి నాలుగు కాలాల్లో ప్రత్యేక పూజలు జరుపుకుంటారు. ఓం నమ శివాయ ఈ పంచాక్షరి మంత్రం అత్యంత పవిత్రమైనది. ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే మనసుకు శాంతి లభిస్తుంది. శివరాత్రి రోజున నూట ఎనిమిది సార్లు ఈ ఓం నమ శివాయ మంత్రాన్ని జపించడం వల్ల శుభప్రదం జరుగుతుంది. ఉపవాసం మరియు జాగారం ప్రాముఖ్యత. ఉపవాసం మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. జాగారం మన మనస్సును ఏకాగ్రం చేస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా శివుని ఆరాధన చేస్తే పాపాలు తొలగి శుభ ఫలితాలు లభిస్తాయని ప్రజల నమ్మకం. మహాశివరాత్రి కేవలం పండుగ కాదు, అది ఆధ్యాత్మిక శక్తిని పొందే పవిత్రమైన రోజు. ఈ శివరాత్రి మన జీవితంలో శాంతి, ఆనందం, ఆరోగ్యం నింపాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివుడికి బిల్వదళాలు అత్యంత ప్రీతికరమైనవి. బిల్వదళంతో మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. శివరాత్రి రోజున బిల్వదళాలను సమర్పిస్తే ఆ స్వామికి పాప విమోచనం కలుగుతుందని నమ్మకం.
ఈ శివరాత్రి పండుగ మనకు ఒక సందేశం ఇస్తుంది. శివరాత్రి మనకు చెడు అలవాట్లను వదిలించమని, మంచి మార్గంలో నడవమని సూచిస్తుంది. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందమని చెబుతుంది. శివుడు త్యాగానికి, క్షమకు, శాంతికి ప్రతీక. మహాశివరాత్రి రోజున మనం శివుణ్ణి భక్తితో ప్రార్థించి మన జీవితాన్ని పద్ధతిలో నడిపించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.